తీరిచి తీరిచి తీరిచినావు, చింతలన్నీ మాకు తీర్చినావు. తీరిచి తీరిచి తీరిచినావు, చింతలన్నీ మాకు తీర్చినావు. చింతలెరిగిన కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి. చింతలెరిగిన కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి. తీరిచి తీరిచి తీరిచినావు, చింతలన్నీ మాకు తీర్చినావు. తీరిచి తీరిచి తీరిచినావు, చింతలన్నీ మాకు తీర్చినావు. చింతలెరిగిన కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి. చింతలెరిగిన కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి. తీరిచి తీరిచి తీరిచినావు, చింతలన్నీ మాకు తీర్చినావు. తీరిచి తీరిచి తీరిచినావు, చింతలన్నీ మాకు తీర్చినావు. చింతలెరిగిన కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి. చింతలెరిగిన కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి. తీరిచి తీరిచి తీరిచినావు, చింతలన్నీ మాకు తీర్చినావు. తీరిచి తీరిచి తీరిచినావు, చింతలన్నీ మాకు తీర్చినావు. చింతలెరిగిన కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి. చింతలెరిగిన కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి.
నడిపించి నడిపించి నడిపించినావు, ఆరిన నేలను నడిపించినావు. నడిపించి నడిపించి నడిపించినావు, ఆరిన నేలను నడిపించినావు. ఎర్ర సముద్రము దాటించినావయ్యా మా కన్న తండ్రి, జీవ మార్గము చూపించినవయ్యా. ఎర్ర సముద్రము దాటించినవయ్యా మా కన్న తండ్రి, జీవ మార్గము చూపించినవయ్యా. తీరిచి తీరిచి తీరిచినావు, చింతలన్నీ మాకు తీర్చినావు. తీరిచి తీరిచి తీరిచినావు, చింతలన్నీ మాకు తీర్చినావు. చింతలెరిగి కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి. చింతలెరిగిన కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి. కురిపించి కురిపించి కురిపించినావు, మన్నాను మాకు కురిపించినావు. కురిపించి కురిపించి కురిపించినావు, మన్నాను మాకు కురిపించినావు. దేవదూతల ఆహారమును కన్న తండ్రి తనివి తీర తినిపించితివి. దేవదూతల ఆహారమును మా కన్న తండ్రి తనివి తీర తినిపించితివి. తీరిచి తీరిచి చింతలన్నీ మాకు తీర్చినావు. తీర్చి తీర్చి తీర్చినావు, చింతలన్నీ మాకు తీర్చినావు. చింతలెరిగిన కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి. చింతలెరిగిన కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి. త్రాగించి త్రాగించి త్రాగించినావు, దాహము తీర త్రాగించినావు. త్రాగించి త్రాగించి త్రాగించినావు, దాహము తీర త్రాగించినావు.
బండను చీల్చి దాహము తీర్చితివి మా పరమ తండ్రి, జీవజలమును త్రగనిచ్చితివి. బండను చీల్చి దాహము తీర్చితివి మా పరమ తండ్రి, జీవజలమును త్రగనిచ్చితివి. తీరిచి తీరిచి తీరిచినావు చింతలన్నీ మాకు తీర్చినావు. తీరిచి తీరిచి తీరిచినావు చింతలన్నీ మాకు తీర్చినావు. చింతలెరిగిన కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి. చింతలెరిగిన కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి. తీరిచి తీరిచి తీరిచినావు చింతలన్నీ మాకు తీర్చినావు. తీరిచి తీరిచి తీరిచినావు చింతలన్నీ మాకు తీర్చినావు. చింతలెరిగిన కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి. చింతలెరిగిన కన్న తండ్రివి మా యేసు ప్రభువా, చింతలు తీర్చ చెంతకు చేరితివి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.